రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గచ్చిబౌలిలో ఉన్నటువంటి సుమారుగా నాలుగు వందల ఎకరాల భూముల విక్రయానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. ఈ భూములను విక్రయించడం ద్వారా సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల నుండి ముప్పై వేల కోట్లు ఆదాయం సమకూర్చుకోవడానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. ప్రభుత్వ పథకాలు అమలుపరచడానికి ఖజానా నిండుకోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ వేలంపాటకు వెళ్తున్నట్టుగా ప్రభుత్వ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ మేరకి తెలంగాణ ప్రభుత్వ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ టీజీఐఐసి ఇప్పటికే ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో ఇరవై ఐదు ప్లాట్ ఈ సర్వే నెంబరు ఇరవై ఐదులో ఉన్నటువంటి భూముల అమ్మకానికి రంగం సిద్ధం చేస్తూ ఈ నోటిఫికేషన్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కోకాపేట భూములను విక్రయించే సమయంలో రికార్డు స్థాయిలో ధరలు పలికాయి. ఒక ఎకరం సుమారుగా వంద కోట్ల యాభై లక్షల వరకు వెళ్ళడం జరిగింది. ఒక్కసారిగా భూమి రావడంతో ఈ భూముల వేలంపై దృష్టి సారించారు. అప్పట్లో సుమారుగా నలభై ఐదు ఎకరాలు వేలం పాట పెడితే అందులో సుమారు మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చగలిగింది. ఈసారి ఏకంగా నాలుగు వందల కోట్లు విక్రయానికి పెట్టడంతో ముప్పై వేల కోట్లు వస్తాయని చెప్పేసి ఆశిస్తున్నారు. ఈ మొత్తం ప్రభుత్వ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. ఈ బిడ్లను స్వీకరించడానికి మార్చి పదిహేనవ తేదీ తుది గడువుగా నిర్ణయించారు. ఏ సంస్థలు అయితే ఇరవై సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో కొనసాగుతున్నాయో కేవలం ప్రముఖమైనటువంటి రియల్ ఎస్టేట్ సంస్థలకు మాత్రమే అవకాశం ఇచ్చే విధంగా నిబంధనలను పేర్కొన్నారు. ఈ ఈ జీవోలో క్లియర్గా రైల్వే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ఇరవై మూడు కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ముప్పై మూడు కిలోమీటర్లు, పంజగుట్ట నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్లు దూరం ఉన్నట్టుగా అందులో పేర్కొనడం జరిగింది. గచ్చిబౌలి స్టేడియానికి అత్యంత సమీపంలో ఈ భూములు ఉన్నాయి. ఇప్పటికే నాలెడ్జ్ సిటీగా అభివృద్ధి చేసినటువంటి భూములకి సమీపంలో ఇది ఉండడంతో ఆశించిన మేరకు డిమాండ్ వస్తుంది అని భావిస్తున్నారు. గతంలో సుమారుగా ఎకరానికి వంద కోట్లు వస్తే ఈసారి ఆ మేరకు వస్తుందా లేదా అన్నది మాత్రం అనుమానాస్పదంగా ఉంది. అంత రాకపోయినా సుమారుగా ఎనభై కోట్లు అయితే వస్తుందని చెప్పేసి ప్రభుత్వం ధీమాగా ఉంది. ఈ అసలు ఈ భూములు ఇంత విలువైన భూములు ఇంత సమీపంలో లభించడం అన్నది నిజంగా ఒక రకంగా ప్రభుత్వానికి వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల మూడులోనే ఈ భూములను తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐఎంజీ సంస్థకి కేటాయించడం జరిగింది. అప్పట్లో కేవలం యాభై వేల రూపాయలకి ఎకరం యాభై వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఈ భూములు కేటాయించే సమయంలో సరైన పద్ధతులు పాటించకపోవడం, కేబినెట్ నిర్ణయం లేకపోవడం, మంత్రుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి సరైనటువంటి అనుమతులు లేవని చెప్పేసి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఈ భూములను రద్దు చేస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. దాంతో ఐఎంజీ సంస్థ కోర్టుకు ఆశ్రయించి తాము కేటాయించిన భూములు కొనసాగించాలని చెప్పేసి పేర్కొనడం జరిగింది. అయితే ఒకసారి ప్రభుత్వం భూములు కేటాయించిన తర్వాత రెండేళ్లలోగా అక్కడ నిర్మాణాలు పూర్తి అవ్వాలి, ఈ ఏదైతే ఫ్యాక్టరీ నిర్మించదలుచుకున్నారో అవి అమల్లోకి రావాలి. అయితే ఐఎంజీ సంస్థ నుంచి అటువంటి ప్రయత్నాలు ఏమీ జరగలేదు. సుమారుగా రెండు వేల మూడు నుంచి రెండు వేల ఆరు అంటే మూడేళ్ల పాటు వేచి చూసాం కాబట్టి దీన్ని రద్దు చేస్తున్నామని చెప్పేసి అప్పట్లో వైఎస్ రాజశేఖర ప్రభుత్వం న్యాయస్థానంలో స్పష్టం చేసింది. తీవ్రమైన వాదోపవాదాలు జరిగిన తర్వాత ప్రభుత్వం స్టేటస్ కో ఇస్తూ ప్రభుత్వం ఆధీనంలోనే ఈ నాలుగు వందల ఎకరాలు ఉంచాలని, దాని తర్వాత తుది తీర్పు వెలువడిన తర్వాత ఈ భూములు ఎవరికి వర్తిస్తాయో ప్రకటిస్తామని చెప్పి చెప్పింది. ఆ తర్వాత తాజాగా ఇటీవల కాలంలో హైకోర్టు దీని మీద ఒక ఆదేశాలు జారీ చేసింది.
ఐఎంజీకి ఇచ్చిన భూములు నిబంధనల ప్రకారం జరగలేదని చెప్పి రద్దు చేస్తూ దానిని పూర్తిగా ప్రభుత్వానికే కేటాయిస్తూ తీర్పు వెలువడింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అమ్మకానికి రంగం సిద్ధం చేసింది. గత అసెంబ్లీలో ఈ విషయం మీద చర్చ జరిగినప్పుడు హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరు కూడా ఈ భూముల వేలంపై ప్రశ్నించడం జరిగింది. అప్పుడు ప్రభుత్వం ఈ భూములను వేలం వేయట్లేదని, కేవలం భూమి బదలాయింపు మాత్రమే జరుగుతుందని చెప్పేసి వాళ్ళు అప్పట్లో స్పష్టం చేశారు. దీనికి అనుగుణంగానే ఈ ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఉన్నాయో వాటిని తాకట్టు పెట్టి దాని ద్వారా కొంత మొత్తం తీసుకొని ఆ ఆ డబ్బుతోటి రైతు బంధు పథకం, వేరు వేరు పథకాలను అమలుపరచాలని నిర్ణయించుకుంది. ఈ మేరకి ఒక సంస్థని అప్రోచ్ అయ్యి ఆ సంస్థ ద్వారా ఈ భూములను తాకట్టు పెట్టే విధానానికి తెరలేపారు. ఆ సంస్థ ఏదైతే ఉందో అది ఐసిఐసిఐ బ్యాంకు ద్వారా సుమారుగా పదివేల కోట్లని సేకరించడానికి అంగీకారం ఇచ్చింది. అయితే ఐసిఐసిఐ బ్యాంకు ఒక నిబంధన పెట్టింది. ఈ భూములు తనఖా పెట్టిన తర్వాత దీనికి ప్రభుత్వం నుంచి తమ పూర్తి స్థాయిలో గ్యారంటీ ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. ఆ సమయంలో ప్రభుత్వం న్యాయ నిర్ణేతలతో వాళ్ళతో చర్చించిన తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు కోరిన మేరకు కొలటరల్ సెక్యూరిటీగా ప్రభుత్వం దానికి అంగీకరించింది. దాంతో పదివేల కోట్లని ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత అప్పటి నుంచి ప్రతి నెల వంద కోట్ల రూపాయలను ఈఎంఐగా ఈ ఐసిఐసిఐ బ్యాంకు చెల్లిస్తూ వస్తుంది. సుమారుగా ఇరవై ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల కోట్లు ఉన్న భూములను తనఖా పెట్టడం, దాని మీద సుమారుగా తొమ్మిది పాయింట్ ఆరు శాతం వడ్డీ కట్టడం, కిస్తీలు కట్టడం అనేది ప్రభుత్వానికి భారంగా మారింది. ఈ తరుణంలో ఈ తనఖా పెట్టడం కంటే భూములు విక్రయించడం ద్వారా వచ్చిన మొత్తంతో మరిన్ని ఎక్కువ పథకాలు అమలు పరచవచ్చన్న యోచన ప్రభుత్వానికి కలిగింది. దాంతో ఈ భూములను వేలంపాట పెట్టింది. వేలంపాట పెట్టినప్పుడు ఐసిఐసిఐ బ్యాంకు ఈ వేలంపాటిని అమలు చేయకుండా ఆపాలని చెప్పేసి అడ్డంకులు పెట్టింది. ఈ మేరకు ప్రభుత్వానికి నోటీసు కూడా ఇవ్వడం జరిగింది. తమ వద్ద తనఖా పెట్టిన భూములను సుమారుగా పది సంవత్సరాల వరకు తమ వద్దే ఉండాలని, ఆ తర్వాత వేలంపాట వేసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పిన తర్వాత ప్రభుత్వం ఐసిఐసిఐ బ్యాంకు ప్రతినిధులతో చర్చలు జరిపింది. చర్చలు జరిపిన తర్వాత ఐసిఐసిఐ బ్యాంకు సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్లు తమకు కానీ డిపాజిట్గా ముందుగా చెల్లిస్తే భూముల తనఖా వేసుకోవడానికి ఏదైతే కొలాటరల్ సెక్యూరిటీ బాండ్స్ తమ వద్ద ఉన్నాయో అవి తిరిగి ప్రభుత్వానికి ఇవ్వడానికి అంగీకారం కుదిరింది. దాంతో ప్రస్తుతం ప్రభుత్వం రెండు వేల ఐదు వందల కోట్లు ఐసిఐసిఐ బ్యాంకు చెల్లించడానికి సిద్ధపడడంతో వేలంపాటికి రంగం మార్గం సుగమమైంది. మార్చి ఐదో తేదీన ఈ వేలంపాటకు పిలిచిన తర్వాత మొత్తం సుమారుగా ఈ ప్రముఖ కంపెనీలు ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాలుగు వందల కోట్లు గచ్చిబౌలి స్టేడియం పక్కనే ఆనుకుని ఉండడం, పక్కనే IT hub, commercial స్థాన కమర్షియల్ ఏరియాలో ఉండడం, తర్వాత ఫైనాన్షియల్ సిటీకి అత్యంత సమీపంలో ఉండడంతో ఈ భూములకి విలువ ఎక్కువగా ఉంది. అత్యంత కీలకమైన ప్రాంతంలో ఈ భూములు ఉండడంతో ఈసారి కూడా వాస్తవంగా చూసుకుంటే గతంతో పోలిస్తే ఈసారి రియల్ ఎస్టేట్ రంగం కొద్దిగా వెనకంజలో ఉంది. అప్పుడు ఆశించిన మేరకు ముందంజలో లేకపోయినప్పటికీ ఈసారి కనీసం ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు తమకు ఎకరానికి వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది. అయితే వాస్తవంగా చూస్తే అంత డిమాండ్ లేనందున యాభై నుంచి డెబ్బై కోట్ల వరకు అయితే ఒక్కొక్క ఎకరం వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ లెక్కన సుమారుగా ఇరవై ఐదు వేల కోట్ల నుంచి ముప్పై వేల కోట్లు తమకు ఆదాయంగా వస్తుందని చెప్పి ప్రభుత్వం అంచనాలు వేస్తుంది. ఈ వేలం ప్రక్రియ పూర్తయితే మరోసారి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం మరోసారి వేగంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ టీజీఐఐసి ద్వారా నోటిఫికేషన్ ఇచ్చినందున ఇప్పటికే లేఅవుట్లు చేసే కార్యక్రమంలో బిజీగా ఉంది. మొత్తం లేఅవుట్లు తయారు చేసి దీన్ని వేలానికి రంగం సిద్ధం చేస్తుంది. కార్పొరేట్ రంగంలో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలు, రియల్ ఎస్టేట్ సంస్థలు దీంట్లో వేలంపాటలో పాల్గొని ఏ మేరకు వాళ్ళు ఎకరానికి వేలంపాట కొనసాగుతున్నది వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది.